ఈ బోరుగడ్డ అనిల్ గడ్ ఇలాంటి వాడిని క్షమించకూడదు అని చెప్పి గౌరవ హైకోర్టు వారు వ్యాఖ్యలు చేశారంటే ఇదొక పాఠం అండి. రాబోయే తరాల్లో కూడా రాజకీయ నాయకులను మెప్పించడానికి, పార్టీలను మెప్పించడానికి ఇంత నీచ స్థాయికి దిగజారి ఎవడన్నా మాట్లాడితే వాడు ఎలాగే దిక్కు మొక్కు లేకుండా జైల్లో మగ్గాల్సి ఉంటది అనడానికి వీడొక లైవ్ ఎగ్జాంపుల్. అయితే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ స్ట్రాటజీయే ఈ తిట్టడం అనే కాన్సెప్ట్. నీచాతి నీచంగా ప్రత్యర్థుల్ని చిత్రీకరించడం, చులకన చేసే మాటలు మాట్లాడడం, వాళ్ళని ప్రజల మధ్యలో అవమానించటం, ఇన్సల్ట్ చేయటం, ఇదే స్ట్రాటజీగా పెట్టుకున్నారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచన, లేకపోతే ఆయన దగ్గర ఉన్న ఆ డమ్మీ 40 మంది సలహాదారులు ఇచ్చిన ఆలోచన, వ్యూహకర్తలు ఇచ్చిన ఆలోచన నాకు తెలియదు, కానీ వాళ్ళ ఆలోచన వాళ్ళకే తిప్పికొట్టింది. ఎలాగంటే ఈ బోరుగడ్డ గాడిలాగే, ఈ బోరుగడ్డ గాడు కాగడ వెలిగించుకుని ఆడి కింద ఆడే పెట్టుకున్నట్టు పెట్టుకున్నాడు. వీడు మాట్లాడిన వీడియోలో లేకపోతే వీడు మాట్లాడిన ఆడియోలో వేరే వాళ్ళు రిలీజ్ చేయలేదండి. వీడే ఎదుటోడికి ఫోన్ చేసి వాళ్ళని బెదిరించి ఆ వాయిస్ రికార్డ్ చేసుకుని మళ్ళీ వీడే సోషల్ మీడియాలో రిలీజ్ చేసుకునేవాడు.